కాశ్మీర్లో జరిగిన దాడి తర్వాత ఇండియా పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకుంది. దాంతో ఒక్కసారిగా దేశంలో పలు ఆంక్షలు విధిస్తూ పాక్కు వెళ్లాల్సిన సింధు జలాలను కూడా ఆపేసింది. దాంతో కడుపు మండిన పాకిస్తాన్ మేం యుద్ధం మొదలు పెట్టబోతున్నామంటూ ఇండియన్ ఆర్మీ పవర్ ఏంటో తెలియక బార్డర్లో కవ్వింపు చర్యలు స్టార్ట్ చేసింది. కానీ ఇప్పుడు మాత్రం మా వల్ల కాదు, మమ్మల్ని వదిలేయండి బాబోయ్ అని భయపడి పారిపోతుంది. అయితే ఈ యుద్ధంలో పాక్ చేతులెత్తేసినట్లేనా? ఇండియన్ ఆర్మీ దాడికి యాభై వేల మంది పాక్ సైనికులు నిజంగానే పారిపోయారా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశభక్తి ఉన్న ప్రతి ఒక్కరూ జై హింద్ అని కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇండియాతో యుద్ధం చేయాల్సిందే అని పాకిస్తాన్ నిర్ణయించుకొని తన ఆయుధాలను, ఎయిర్ ఫోర్స్ని పాక్ తన బార్డర్ దగ్గర సిద్ధం చేసుకుంది. వాటితో పాటు కాశ్మీర్లోని ఇండో పాక్ బార్డర్ దగ్గర పాకిస్తానీ ఆర్మీ దాడులు మొదలుపెట్టింది. అయితే ఈ దాడిని ఇండియన్ ఆర్మీ చాలా తెలివిగా తిప్పికొట్టింది. ఈ కాల్పులలో ఇద్దరు పాకిస్తానీలతో సహా లష్కర్ అనే తీవ్రవాద సంస్థ నాయకుడిని ఇండియన్ ఆర్మీ కాల్చి చంపేసింది. అమానుషంగా ఇరవై ఎనిమిది మంది హిందువుల ప్రాణాలను తీసిన ఆ ముష్కరులను ఎలాగైనా పట్టుకొని హతమార్చాలని ఇండియన్ ఆర్మీ గాలిస్తుంది. వారిలో ఓ ఇద్దరి స్థావరాలను కూడా గుర్తించి వాటిని బాంబులతో కూల్చేసి ప్రపంచ దేశాల సపోర్ట్తో మేము ఎప్పుడైనా యుద్ధానికి సిద్ధమే అని ఇండియా పాకిస్తాన్కు క్లియర్గా మెసేజ్ పంపింది. అయినా పాక్ సిగ్గు లేకుండా కాల్పులు జరుపుతూనే ఉంది. అయితే ఇక యుద్ధం తప్పదని గమనించిన ఇండియా తన మిసైల్స్ని సిద్ధం చేసుకుంటుంది. సరిగ్గా ఈ టైంలోనే హైదరాబాద్లోని డిఆర్డీఓ స్కామ్ జెట్ మిసైల్స్ని టెస్ట్ చేసి సక్సెస్ అయింది. ఈ స్క్రామ్ జెట్ మిసైల్స్ గంటకు ఆరు వేల ఒక వంద కిలోమీటర్ల స్పీడ్తో ప్రయాణించి ఐదు నిమిషాల్లో పాకిస్తాన్ను నాశనం చేయగలదు. అలాగే ఇప్పటికే మన దగ్గర అగ్ని, బ్రహ్మోస్ వంటి భయంకరమైన మిసైల్స్ ఉన్నప్పటికీ మనకు సహాయంగా అమెరికా తన యుద్ధ విమానాన్ని కూడా ఇండియాకు పంపింది. అలాగే మరోవైపు బలూచిస్తాన్ ఆర్మీ కూడా పాకిస్తాన్ ఆర్మీని వణికిస్తుంది. వాళ్ళు ఇప్పటికే ఓ ఇరవై మంది పాక్ ఆర్మీని చంపేయగా వాళ్ళు వస్తున్న ఓ ఆర్మీ కారును కూడా బాంబులతో పేల్చేశారు. అలా ఇండియా తన అత్యాధునిక టెక్నాలజీని అమెరికా సహాయాన్ని వాడుకొని చాలా బలంగా తయారైంది. దాంతో ఎప్పుడో కొన్న పాత విమానాలు, ఆయుధాలు ఉన్న పాకిస్తాన్ ఆర్మీ ఇప్పుడు ఇండియాని చూసి భయపడిపోతుంది. దాంతో చాలా మంది పాక్ సైనికులు మా వల్ల కాదని చేతులెత్తేసి యుద్ధం చేయలేక ప్రాణాలు కాపాడుకోవడానికి ఇప్పటికే కొన్ని వేల మంది పాక్ సైనికులు బార్డర్ నుండి పారిపోయినట్లు సమాచారం. ఇప్పటికే యుద్ధం జరిగే పరిస్థితుల వల్ల ఎంతోమంది పాకిస్తానీలు దేశం వదిలి పారిపోతున్నారు. వీరితో పాటు పాక్ ఆర్మీ కమాండర్ ఫ్యామిలీ కూడా ఫ్రాన్స్ కు పారిపోయినట్లుగా సమాచారం.
ఉగ్రవాదుల ఏరివేత షురువైంది. పహల్గాం దాడిలో ఇరవై ఆరు మంది భారతీయులను బలి తీసుకున్న ఉగ్రముఖాలు మళ్లీ కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నాయి. దీంతో భారత భద్రతా దళాలు ఉగ్రరూపం దాల్చాయి. జమ్మూ కాశ్మీర్లో సెర్చ్ ఆపరేషన్ను ముమ్మరం చేశాయి. లోకల్ ఉగ్రవాదులను సైతం వెంటాడుతున్నారు సైనికులు. భారతదేశం యాక్షన్లోకి దిగడంతో పాకిస్తాన్ సైన్యం భయాందోళనకు గురవుతుంది. ఉగ్రవాదుల ఏరివేత షురువైంది. పహల్గాం దాడిలో ఇరవై ఆరు మంది భారతీయులను బలి తీసుకున్న ఉగ్రముఖాలు మళ్లీ కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నాయి. దీంతో భారత భద్రతా దళాలు ఉగ్రరూపం దాల్చాయి. జమ్మూ కాశ్మీర్లో సర్చ్ ఆపరేషన్ను ముమ్మరం చేశాయి. లోకల్ ఉగ్రవాదులను సైతం వేటాడుతున్నారు సైనికులు. భారతదేశం యాక్షన్లోకి దిగడంతో పాకిస్తాన్ సైన్యం భయాందోళనకు గురవుతుంది.
Pakistan army chief general Asim Munir కుటుంబంతో సహా చాలామంది ఆర్మీ అధికారులు తమ కుటుంబాలను విదేశాలకు పంపారు. మీడియా వర్గాల సమాచారం ప్రకారం పాక్ ఆర్మీ అధికారులు తమ కుటుంబాలను ప్రైవేట్ విమానాల ద్వారా బ్రిటన్, అమెరికాలకు పంపించారు. పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత ఉగ్రవాదానికి నిలయమైన పాకిస్తాన్పై కఠిన చర్యలు తీసుకోవాలని దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తుంది. ఈ విషయంలో భారతదేశంలోని అన్ని రాజకీయ పార్టీలు కూడా కేంద్ర ప్రభుత్వంతో ఉన్నాయి. పాకిస్తాన్పై చర్య తీసుకుంటూ కేంద్ర ప్రభుత్వం పొరుగు దేశంతో సింధు జల ఒప్పందాన్ని నిలిపివేసింది. అట్టారి సరిహద్దు నుండి రాకపోకలు నిలిపివేసింది. పాకిస్తాన్ పౌరుల వీసాలు రద్దు చేసింది. వారిని నలభై ఎనిమిది గంటల్లోగా దేశం విడిచి వెళ్లాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే హోంమంత్రి అమిత్ షా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఫోన్ చేసి భారతదేశం విడిచి వెళ్లడానికి గడువు ముగిసిన తర్వాత ఏ ఒక్క పాకిస్తానీ వ్యక్తి దేశంలో ఉండకుండా చూసుకోవాలని సూచించారు. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ ఆర్మీ అప్రమత్తమైంది. ఒకవైపు మేకపోతు గంభీర్యం ప్రదర్శిస్తూనే తమ వారిని సేఫ్ జోన్లకు పంపించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఈ క్రమంలోనే Pakistan army chief general Asim Munir కుటుంబంతో సహా చాలామంది ఆర్మీ అధికారులు తమ కుటుంబాలను విదేశాలకు పంపించినట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో భారత్ పాక్ మధ్య ఏ క్షణాన ఏం జరుగుతుందోనన్న టెన్షన్ మొదలైంది. సొంత పరిమితిని పెంచుకోవడానికి, దేశంలో ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను తగ్గించుకోవడానికి ఎవరైనా దేశాన్ని పణంగా పెడతారా? సొంత ప్రజల ప్రాణాలను బలితీస్తారా? కానీ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ నిసిగ్గుగా అదే పని చేశాడు. పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ సైతం చేసేది లేక చేతులెత్తేశాడు. అవును, ఇది నిజం. అంతర్జాతీయ విశ్లేషకులు చెబుతున్న వాస్తవం. పాకిస్తాన్లో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఉన్నప్పటికీ అక్కడ పెత్తనమంతా ఆర్మీదే అన్నది ఓపెన్ సీక్రెట్. ప్రస్తుతం అదే ఆర్మీ చీఫ్ భారత్తో యుద్ధం కోసం తహతహలాడుతున్నాడు. ఇంతకీ పాకిస్తాన్ యుద్ధాన్ని ఎందుకు కావాలని అనుకుంటుంది? పాక్ ఆర్మీ చీఫ్ ఎందుకింత తెగించాడు? పాక్ లక్ష్యమేమిటి? అసలు కాశ్మీర్లో దాడుల పర్వం అందుకేనా? Let's focus. గత కొంతకాలంగా కనిపిస్తున్న పరిణామాలన్నీ చూస్తుంటే ఖచ్చితంగా పాక్ కుట్రలు పరాకాష్ఠకు చేరుకున్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. నానాటికి దిగజారుతున్న పాకిస్తాన్ ఆర్థిక స్థితి, తినడానికి కూడా సరైన తిండి లేక దేశం పడుతున్న కష్టాలు, అప్పు కోసం అంతర్జాతీయంగా జోలె పట్టాల్సిన అధోగతి, అంతకుమించి తీవ్రవాదుల ఒత్తిడి ఒకటేంటి, అన్ని వైపుల నుండి పాకిస్తాన్ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. భవిష్యత్ అంతా అంధకారంగా కనిపిస్తుంది. పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను జైలు పాలు చేసిన తర్వాత పాకిస్తాన్లో రాజకీయ అస్థిరత పీక్స్కు వెళ్ళింది. మరోవైపు పాక్ ప్రజాస్వామ్యాన్ని బుల్లెట్తో ఆడించే ఆ దేశ ఆర్మీ పరిమితి కూడా అణగారిపోతుంది. ప్రజలు తీవ్రమైన అసహనంతో అట్టుడికిపోతున్నారు. పాకిస్తాన్లో అంతర్గత కలహాలు అదుపు చేయలేని పరిస్థితి వచ్చాయి. మరి ఇప్పుడున్న దారేంటి? ఒకటే, ప్రజల్ని ఏకం చేయాలి. వారిలో దేశభక్తిని రగిలించడానికి, దేశమంతటినీ ఒకే తాటిపైకి తీసుకురావడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం యుద్ధం. సరిగ్గా పాక్ ఆర్మీ చీఫ్ చేసిన చీప్ ప్లాన్ ఇది. పక్కాగా వ్యూహం పన్ని పక్క దేశాన్ని రెచ్చగొట్టి తెస్తున్న యుద్ధం. కశ్మీర్ కేంద్రంగా భారత్ పాక్ మధ్య మరో మృత్యు ఘోషకు సమరశంఖారావం.
యుద్ధంలాగా మరొకటి ఏది దేశాన్ని ఏకం చేయలేదన్నది చారిత్రక సత్యం. అందుకే తమ అధికారాన్ని కాపాడుకోవడానికి దేశాన్ని పణంగా పెడుతున్నారు పాక్ అధికార గణం. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మందకోడిగా ఉండడంతో పాటు పాకిస్తాన్లోని నాలుగు ప్రావిన్స్లలో రెండింటిలో సాయుధ తిరుగుబాటుదారులు తీవ్రంగా పెరిగారు. పాక్ సైన్యం ప్రజాదరణ అట్టడుగు స్థాయికి చేరుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తూర్పు పాకిస్తాన్ అయిన బంగ్లాదేశ్ విభజన తర్వాత మరోసారి ఆ దేశ విచ్ఛిన్నానికి సమయం దగ్గర పడింది. అందుకే ఒక చిన్న యుద్ధం పాకిస్తాన్లోని చాలా సమస్యలకు పరిష్కారంగా మారే అవకాశం ఉంది. అందుకే పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ దీనికి ఒడిగట్టాడు. ప్లాన్ ప్రకారం గత కొంతకాలంగా కశ్మీర్లో ఉగ్రదాడుల్ని ఉసిగొల్పారు. ఇటీవల ఆయన స్పీచ్ దీన్ని స్పష్టంగా రుజువవుతుంది. వాస్తవానికి భారతదేశంతో పాకిస్తాన్ యుద్ధంలో పాల్గొంటే దాని భవిష్యత్తుపై భారీ ప్రభావం ఉంటుంది. ఈ ప్రభావాలు ఆర్థిక, రాజకీయ, సామాజిక, వ్యూహాత్మక వ్యవహారాల్లో పాకిస్తాన్కు ప్రతికూలంగా ఉంటాయనడంలో సందేహమే లేదు. పాకిస్తాన్ ఇప్పటికే తీవ్రమైన ఆర్థిక సంక్షోభంతో ఉంది. అధిక ద్రవ్యోల్బణం, తక్కువ విదేశీ మారక నిల్వలు, రుణభారంతో బాధపడుతుంది. ఇక యుద్ధమే వస్తే ఈ పరిస్థితి మరింత దిగజారుతుందా? సైనిక ఖర్చులు విపరీతంగా పెరిగి విదేశీ సహాయం, ముఖ్యంగా ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ తగ్గిపోతుంది. ఎందుకంటే అంతర్జాతీయ సంస్థలు యుద్ధంలో ఉన్న దేశానికి రుణాలు ఇవ్వడానికి ఇష్టపడవు. ఇక యుద్ధం వల్ల అంతర్జాతీయ వాణిజ్యం కూడా స్తంభించింది. ముఖ్యంగా చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ వంటి ప్రాజెక్టులు ఆగిపోయాయి. ఇలా విదేశీ పెట్టుబడులు పూర్తిగా ఆగిపోయి దీర్ఘకాల ఆర్థిక ఇబ్బందుల్లో పాకిస్తాన్ పరిస్థితి మరింత అధ్వానంగా మారుతుంది. ఇక భారతదేశ బలమైన సైనిక సామర్థ్యం, ముఖ్యంగా వైమానిక దాడులతో పాకిస్తాన్ మౌలిక సదుపాయాలైన విమానాశ్రయాలు, రహదారులు, రైల్వేలు సర్వనాశనం అవుతాయి. ఇలా జరిగితే పాకిస్తాన్ పునర్నిర్మాణానికి దశాబ్దాలు పడుతుంది. ఈలోపు పాక్ ప్రధాని షేబాజ్ షరీఫ్ కానీ, యుద్ధాన్ని ఉసగొలిపిన జనరల్ మునీర్ కానీ అధికారంలో ఉండరు. కానీ యుద్ధం చేసిన గాయాలు మాత్రం పాకిస్తాన్ను సజీవంగా కాల్చుకు తింటాయి. ఇంత చిన్న లాజిక్ మర్చిపోయిన పాకిస్తాన్ ఎందుకు ఈ కుట్ర పన్నుతుందనే సందేహాలు ఇప్పుడు అంతర్జాతీయ నిపుణుల్ని సైతం ఆశ్చర్యానికి గురిచేస్తుంది.